బ్రహ్మర్షి పత్రిజీ గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మాస్టర్స్ అందరికి కూడా నా నమస్కారము. నా పేరు నాగిరెడ్డి, నేను హైదరాబాద్ నిజాంపేట నుంచి వచ్చాము. అయితే మేము ధ్యానంలోకి వచ్చింది రీసెంట్గానేనండి, ఒక 3 years అయింది. అనుకోకుండా మేము అనుకోని పరిస్థితుల్లో మేము ఇంటి దగ్గర ఉండి ఫస్ట్ స్టార్టింగ్ యూట్యూబ్ చూసేటప్పుడు PMC ఛానల్లో చూసాము. దీంట్లో చూసిన తర్వాత మేము ఇక మెడిటేషన్ చేయాలి అని మేము అనుకున్నాం మా ఫ్యామిలీ. అదే క్షణంలో మేము నాన్ వెజిటేరియన్ మొత్తం కంప్లీట్ మాంసం గుడ్లు సహా మానేసి మేము ధ్యానంలోకి వచ్చేసామండి, విత్ మా పిల్లలతో సహా. మా పిల్లలకి ఇప్పుడు ఒక అబ్బాయికి 28, ఒక అబ్బాయికి 25 ఏళ్ళు. వాళ్ళు కూడా అదే క్షణంలో వాళ్ళు మానేశారు. అప్పట్లో మాకు మా మిస్సెస్కు నాకు ఇద్దరికి నడుము నొప్పులు ఉండేవి. మేము మినరల్ వాటర్లో తాగాము అప్పట్లో, వాటి వల్ల నడుము నొప్పులు వచ్చినాయి. ఎక్స్రేలు తీపిస్తే వాళ్ళ మందులు ఇచ్చి కంటిన్యూగా ఇవి వాడాలి ఇక లైఫ్ లాంగ్ అన్నారు. మెడిటేషన్ అప్పటికి మాకు ఏ పిరమిడ్ మాస్టర్ మాకు పరిచయం లేదు, ఏ ధ్యానము పరిచయం లేదు. మా అందరం మేమే ఇంట్లో కూర్చొని మేము దగ్గర దగ్గర ఒక 3 months ఏమో చేసి ఉంటామండి కంటిన్యూగా. మా ఇద్దరికి తగ్గిపోయినాయి. మేము ఏ హాస్పిటల్ మళ్ళీ వెళ్ళలేదు, ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, ఏ ట్యాబ్లెట్ వాడలేదు. ఆ స్టార్టింగ్ తీసుకుని మాత్రమే వాడాం. ఈ తర్వాత మెడిటేషన్ వచ్చిన తర్వాత మా మిస్సెస్కి కొంచెం ఎనర్జీస్ ఎక్కువ వచ్చి కొంచెం భయపడింది ఏదో అవుతుందని. అప్పుడు స్టార్టింగ్ మేము వంశకిరణ్ గారికి ఫోన్ చేసాం. మేము డైరెక్ట్గా స్టార్టింగ్ వంశకిరణ్ గారితో టచ్లోకి వెళ్ళిపోయాము. సార్ ఉంటే మీ బొంద అదేం చేయదు, మీరు మీ ధ్యానం చేసుకోండి, అవన్నీ వదిలేసి అవన్నీ పట్టించుకోవద్దు అన్నాడు. నాకు డౌట్ వచ్చింది, ఈయన గురువు అంటారు, ఈయనేమో ఇట్లా మాట్లాడతాడు ఏందో అనుకున్నాం అప్పుడు. తర్వాత ఇప్పుడు బాగా పరిచయం అంటే ఇప్పుడు ఆయన స్టైల్ వేరని అర్థమైపోయింది ఇప్పుడు మాకు. తర్వాత మాకు మళ్ళీ రెండోసారి డాక్టర్ జీకే గారు పరిచయం. జీకే గారి దాంట్లో మేము ఆల్రెడీ ఇద్దరము L1 చేసామండి. మా మిసెస్ I problem ఉంది. ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది కానీ ప్రస్తుతం అయితే చదవలేదు. ఇక ఒక్కసారి మన పిఎంసీలో ఒక ఈ వీడియో చూసింది విన్నదంటే తిరిగి అదే వీడియో మళ్ళీ క్లాస్ చెప్పిద్ది ఎమ్మటిగా. ఇప్పుడు జూమ్ లింక్లో క్లాస్ చెప్పిద్ది, డైరెక్ట్ క్లాస్ చెప్తుంది. మేము వచ్చేసి ఇప్పుడు నిజాంపేటలో మా మేడంతో కలిసి వర్కులు చేస్తామండి అందరం. నిజాంపేట, తర్వాత గాజుల రామారావు, మణికొండలో మేము శాఖ ర్యాలీలు దాదాపు ఎక్కువ పెడుతున్నాం. అయితే అక్కడ అందరికి కూడా మేము పరిచయం చేసే పిఎంసీ చూడమని చెప్తామండి అందరికి కూడా. ఎందుకంటే అన్ని అవకాశాలు పిఎంసీ నుంచి వస్తున్నాయి. మనం ఓవరాల్గా లేకపోతే డైరెక్ట్ చేసిన 1-2 కొంత ఏరియా చేయగలుగుతాం. అందుకని పిఎంసీకి అందరూ సపోర్ట్ చేయాలి, మేము చేస్తాం. ఆ పిఎంసీ డెవలప్మెంట్కి అందరం కలిసి టీం వర్క్ అందరం ముందుకు తీసుకెళ్దామండి. దాని డెవలప్మెంట్కి అందరం కృషి చేద్దాం. ఓకే అండి, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.